నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేది చిలక జ్యోతిష్యం ద్వారా తెలియచేయండి గురుగారు.
ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, సంసారం, సంతానం, కుటుంబ బలంది, అలాగే వీరి జాతక బలానికి గ్రహ బలంది, గ్రహానుకూల కాలంది, యోగ బలంది ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్ర ప్రకారం చూడు జానకిరామ్, కర్కట రాశి వారి జాతకం ప్రశ్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది ఎలా ఉంది? చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది అడవబడ్డ యోగ బలంది, దేశ సంచార యోగ బలంది, విదేశాన యోగ బలంది, ధనయోగంది, రుణయోగంది, లక్ష్మీ కళ యోగ బలంది, సరస్వతి కళ యోగ బలంది ఎలా ఉంది? నమ్మిన కార్యబలంది ఎలా ఉంది? కర్కట రాశి వారి జాతక బలం చూడు. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే అండి, వీరి పేరు మీద చూడాలంటే మాత్రం దత్తాత్రేయ స్వామి వచ్చిండు.
టూ మినిట్స్ సార్ వస్తారు.
ఓకే. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో మాత్రం దత్తాత్రేయ స్వామి వచ్చిండండి వీరి జాతక బలానికి. అలాగే రాముల వారు వచ్చిండ్రు. వీరి జ్యోతిష్య బలం రాముడు, సీతమ్మ, సీతమ్మ వారు వచ్చింది, రాముడు వచ్చిండు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు వీరి జాతక బలానికి. వీరి జాతకానికి చూడాలంటే కర్కట రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు ఉంటుందండి. నమ్మిన వారి వాళ్ళ నుంచి ఇబ్బంది ఉంటుంది. నవగ్రహాల్లో వీరికి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, మూడు గ్రహాలు అనుకూలంగా లేవు వీరి రాశి వారికి. ఈ కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే అన్నదానం చేయటం, అలాగే వస్త్రదానం చేయటం, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వీరి జాతకాన్ని గోదానం, భూదానం, సువర్ణదానం ఏదైనా చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. సద్బ్రాహ్మణ్ణి ఆదరించడం మంచిది రాశివారు. కర్కట రాశి వారి జాతకానికి చంద్రగ్రహం మంచిగా లేదు, లేనందువలన మనశ్శాంతి ఉండదండి, చిక్కులు చికాకులు ఉంటాయి. ముఖ్యంగా నమ్మిన వారి నుంచి ఇబ్బందులు, విరోధాలు ఉంటాయి రాశివారి జాతక బలానికి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారం చేసేవారు కలిసి వస్తుందండి. బహుళ అంతస్తులు కట్టేవారు కానీ, కొనేవారు కానీ, అమ్మేవారు కానీ, నిర్మించేవారు కానీ, అలాగే వ్యాపారస్తులు మాత్రం గృహ నిర్మాణ వ్యాపారంలో కలిసి వస్తుందండి. వీరి పేరు మీద సిమెంట్ కావచ్చు, ఇటుక కావచ్చు, స్టీల్ కావచ్చు, రాయి కావచ్చు, కంకర కావచ్చు, ఇలాంటి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం డీజిల్ గ్యాస్ వ్యాపారంలో మాత్రం, పెట్రోల్ వ్యాపారంలో కొన్ని ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. లిక్కర్ వ్యాపారంలో కూడా ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెవెన్యూ వర్గం వారికి ఇబ్బందులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం గ్రామ స్థాయిలో మాత్రం ఉద్యోగస్తులకు ఇబ్బందులు తప్పవండి వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో మాత్రం చాలా వరకు అపవాదులు వస్తాయండి. అపవాదులు అంటే లేనిపోని నిందలు, లేనిపోని చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాశివారు చాలా జాగ్రత్తలు పాటించడం మంచిది. కర్కట రాశి వారికి తొందరగా నమ్మే అవకాశం ఉంటుందండి ఎవరినైనా సరే. అలాగే తొందరపాటుతనం కూడా ఎక్కువ ఉంటుంది. చెడు గుణం అయితే ఉండదు. తొందరపాటుతనం వలన వీరి మీద చెడు అభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరపాటు పాటించకపోవడం మంచిది రాశి వారి జాతక బలంలో. ఊహాశక్తి, ఆలోచన ఎక్కువ ఉంటుందండి వీరికి. కరెక్ట్ భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచించే శక్తి ఉంటుందండి వీరి జాతక వలన. వృధాగా ఆలోచించడం కూడా మానుకోవాలి రాశి వారి జాతక బలంలో. ఆశ్లేష నక్షత్ర వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉన్నదండి. పుష్యమి నక్షత్ర వారికి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉన్నదండి. వీరి జాతకానికి సోమవారం అనుకూలించే అవకాశం ఉంది. పౌర్ణమి తిథులు కలిసి వస్తాయండి. అమావాస్య తిథులు కలిసి రావు. వీరి జాతక బలానికి లక్కీ నెంబర్ రెండు వస్తుందండి. చంద్రమహారదశ జాతకం వీరి జ్యోతిష బలంలో. ముఖ్యంగా నీటి ప్ర నీటి ప్రయాణ విషయంలో కానీ, వాహన ప్రయాణ విషయంలో కానీ చాలా జాగ్రత్త పాటించడం మంచిదండి. ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా ప్రయాణం కలిగే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారి నుంచి అపవాదులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహం ఇష్ట ప్రకారం చేయాల చేసుకోవాలనుకునే వారికి ఇబ్బందులు అవుతాయండి. శుభకార్య విషయంలో పెద్దల ప్రకారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా శుభకార్య విషయాల్లో మాత్రం వీరికి లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు మంచి కలి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కర్కటక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ధనానికి లోటు ఉండదండి వీరి పేరు మీద. వీరి పేరు జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ధనం కూడా నమ్మే అవకాశం ఉంది. ఇతరులను కూడా నమ్మే అవకాశం ఉంది. స్వార్థ గుణత్వం తక్కువ ఉంటుందండి వీరి పేరు మీద. నలుగురు బాగుపడాలనే ఆలోచన ఉంటుంది అని విద్య విషయంలో కలిసి వస్తుంది వీరి జాతక బలంలో. మేధావి లక్షణం ఉంటుంది వీరి పేరు మీద. కానీ వీరికి దైవభక్తి కంటే మనోశక్తి అధికం ఉంటుంది వీరి జాతక బలానికి. అనుకున్న పని సాధించేదాకా వదిలిపెట్టరు. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉన్నది. అలాగే మాత్రం వీరు కొన్ని గ్రహ బలాలు కూడా మంచి లేనందువలన మాత్రం వీరు నవగ్రహాలని ఆరాధన చేయటం, లక్ష్మీనరసింహస్వామి దానం ధ్యానం చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శుభం భూయత్.